హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్స్ ఇంట్రెస్టింగ్గా ఫాలో అవుతున్న ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలండి. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ థర్టీ ఎయిట్ మొదలు పెట్టుకుందామా? బ్లాక్ అండ్ బ్లాక్ గాగ్రా చోలీలో మిలమిలా మెరిసిపోతోంది కావ్య. ఎప్పటిలానే మేకప్ లేకుండా జస్ట్ కాజల్, లిప్స్టిక్ వేసుకుని హెయిర్ లూజ్గా విడిచిపెట్టుకుని సింపుల్ అండ్ క్యూట్గా వచ్చింది. కానీ మాధవ్ని మాత్రం చూపు తిప్పుకోలేకుండా చేసేసింది. అలా మాధవ్ చూపులు తనకు తగలగానే కావ్య కూడా తెలియకుండానే మాధవ్ని చూసింది. ఎందుకో ఈసారి చాలా సిగ్గుగా మొహమాటంగా అనిపించింది ఆమెకు. అందుకే ముందుకు వస్తున్న హెయిర్ సుతారంగా వెనక్కి తోస్తూ ముఖం దించుకుని కాస్త సిగ్గుపడుతూ నడుస్తోంది. పాపం మాధవ్ గుండె అసలే పట్టు తప్పుతోంది. దానికి తోడు తనని చూసి కావ్య కూడా సిగ్గుపడుతూ ఉంటే ఇక మాటలే కరువయ్యాయి. తన గొంతుతో పాటు మైక్ కూడా మూగబోయింది. ఇంతలో తన పక్కనున్న ఫ్రెండ్, అరే మాధవ్ ఏంట్రా మాటల మధ్యలోనే ఆపేశావు అంటూ పక్కనే ఉన్న వేరొక వ్యక్తి మైక్ తీసుకుని, నాకు తెలిసి మన మాధవ్ గాడి గుండె జారి గల్లంతైనట్టుంది. ఆ బ్యూటిఫుల్ గర్ల్ ఇక్కడున్న వాళ్ళలో ఎవరో ఖచ్చితంగా ఈరోజు కనిపెట్టేద్దాం. అంతకుముందు ఈరోజు ఫోర్ రౌండ్స్ ఆఫ్ గేమ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కన్ఫామ్గా ఒక గేమ్ ఆడి తీరాల్సిందే. కాదు కూడదు అంటే ఒప్పుకునే ప్రసక్తే లేదు. అలా అని ఒకటి కంటే ఎక్కువ గేమ్స్ ఆడకూడదు అని అనుకోవద్దు. అవకాశం ఉంటే ఫోర్ గేమ్స్ ఆడడానికి ప్రయత్నించండి. బట్ ఏదో ఒక గేమ్ ఆడాల్సిందే అన్నది మాత్రం స్ట్రిక్ట్ రూల్. ముందుగా గేమ్ నేమ్ చెప్తే ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకుంటారు. దాంతో ఛాన్సెస్ ఆఫ్ ప్లేయింగ్ గేమ్ తగ్గిపోతుంది. కాబట్టి ఏ రౌండ్కి ఆ గేమ్ నేమ్ రివీల్ అవుతుంది అంటూ అనౌన్స్ చేశాడు మాధవ్ పక్కనున్న వ్యక్తి. అందరూ చప్పట్లు కొడుతున్నా మాధవ్ మాత్రం రెప్ప కూడా వేయకుండా కావ్య వైపే చూస్తున్నాడు. దాంతో ఇంకా మొహమాటంగా అనిపించింది కావ్యకు. అందుకే కళ్ళతోనే వారించింది అతడిని పని చూసుకోమన్నట్టు. దాంతో పాపం పట్టుకొని చెబుతున్న విషయాలు వింటున్నట్టు మేనేజ్ చేస్తున్నాడు. కానీ కావ్య వైపు నుండి చూపు మాత్రం తిప్పుకోలేకపోతున్నాడు మన మాధవ్. ఇలా అయితే ఖచ్చితంగా కావ్యతో ఈరోజు చివాట్లు తప్పవనిపించి మాధవ్ వెంటనే తన ఫ్రెండ్ దగ్గర నుండి మైక్ తీసుకుని, okay okay first and interesting game ఏంటి అనేది ఇప్పుడు నేను రివీల్ చేయబోతున్నాను. ఆ గేమ్ పేరు మనసున మనసై. ఇక్కడున్న అమ్మాయిలు అబ్బాయిలు పైరప్ అయ్యి స్టేజ్ మీదకి రావాలి. వాళ్ళిద్దరికీ కళ్ళకు గంతలు కట్టి కొన్ని ప్రశ్నలు అడుగుతాం. ఆ వచ్చిన సమాధానాలను బట్టి వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఎంత బాగుంది అనేది క్యాలిక్యులేట్ చేసి విన్నర్స్ని అనౌన్స్ చేస్తాము. ఈ గేమ్ రూల్స్ వినగానే కావ్య నిర్మోహమాటంగా అవసరం లేదు అని ప్రశాంతంగా కూర్చుంది.
ఇక సుజాత కూడా తనకెవరూ పేరు లేరు కాబట్టి మౌనంగా ఉంది. కొంతమంది అబ్బాయిలు అమ్మాయిలు మాత్రం వెళ్ళి గేమ్ ఆడి వచ్చారు, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ. అందులో విన్నర్స్ని లాస్ట్కి అనౌన్స్ చేసేశారు. మళ్ళీ మాధవ్ స్టేజ్ పైకి వెళ్ళి second game very funny game, అదే మన మ్యూజికల్ చైర్ అంటూ అనౌన్స్ చేశాడు. ఈ మ్యూజికల్ చైర్ గేమ్ ఆడేస్తే ఒక పని అయిపోతుంది, లేదంటే తరువాత ఏం గేమ్స్ ఉంటాయో అనవసరంగా బుక్ అయిపోతాను అనుకుంది కావ్య మనసులో. అనుకోవడమేంటి, అనుకున్నదే తడువు, వెంటనే ఈ గేమ్ ఆడతాను అని చెప్పేందుకు కుర్చీలోంచి లేచి నిలబడింది. అసలే కావ్య మనసు ఇట్టే చదివేసే మాధవ్ మౌనంగా ఊరుకుంటాడా? టక్కున ఆమె ముందు ప్రత్యక్షమైపోయాడు. ఏంటి మేడం, నెమ్మదిగా మ్యూజికల్ చైర్ ఒకటి ఆడి తప్పించుకోవచ్చు, ఇంకేం గేమ్స్ అనౌన్స్ చేస్తారో అవి ఆడగలమో లేదో అనే సంశయంలో ఉన్నావు కదా అన్న మాధవ్ మాటలకు ఉలిక్కిపడింది కావ్య. నాకు కూడా అదే కావాలి మేడం, నువ్వు మ్యూజికల్ చైర్ ఆడాలి, నీ వెనకే నేనుండాలి, ఏదో ఒక స్టేజ్లో మనిద్దరం ఒకటే చైర్లో కూర్చోవాలి, నేను కుర్చీపై నాపై నువ్వు, సడన్గా జరుగుతుంది కాబట్టి నా రెండు చేతులు నిన్ను గట్టిగా హత్తుకుని, అబ్బబ్బబ్బా సూపర్, తలుచుకుంటుంటేనే మతిపోతోంది కదా అంటూ మైమర్చిపోతున్న మాధవ్ మాటలు విని ఉన్న ఫలంగా కుర్చీలో కూలబడిపోయింది కావ్య. అరే కావ్య, ఏంటి కూర్చుండిపోయావు, పద అందరూ రెడీ అయిపోయారు, గేమ్ స్టార్ట్ అవ్వబోతోంది అంటున్న మాధవ్ మాటలకు మొహం కందగడ్డలా పెట్టుకుని ఈ గేమ్ నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను ఆడను అంటూ సమాధానం చెప్పింది చిన్నపిల్లల కోపంగా. ఆ మాట వింటూనే మాధవ్ సంతోషంతో ఉప్పొంగిపోయాడు. ఎస్, నా ప్లాన్ ఫలించింది, కావ్య ఈ గేమ్ ఆడటం లేదు, ఎలా అయినా కావ్య నెక్స్ట్ గేమ్ కూడా ఆడదు, అసలే మేడం గారికి బిడియం ఎక్కువ కదా, కాబట్టి అటువంటి గేమ్స్ ఖచ్చితంగా ఆడరు, అప్పుడు లాస్ట్ గేమ్లో ఇద్దరం కలిసి ఆడొచ్చు అనుకున్నాడు మాధవ్. సుజాత మాత్రం మ్యూజికల్ చైర్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది. కానీ పాపం ఐదుగురు మిగిలి ఉండగానే అవుట్ అయిపోయింది. అలా మ్యూజికల్ చైర్ కూడా పూర్తయిపోయిన తర్వాత కబడ్డీ పోటీ పెట్టారు. ఆ పేరు వింటేనే మూతి విరుచుకుంది కావ్య. కోపంతో కాదండి, నార్మల్గా కబడ్డీ ఆట అంటే కావ్య కూడా ఇష్టమే, కానీ ప్రస్తుతం ఆడుతున్నది అబ్బాయిలు అమ్మాయిలు కలిపి. సో కూతకు వెళ్ళిన తరువాత ఎవరు పట్టుకుంటారో ఎక్కడ పట్టుకుంటారో అనే టెన్షన్తో ఆడే కన్నా ఆడకపోవడమే బెస్ట్ అనుకుంది కావ్య. కానీ ఆట మొదలైన తరువాతే తెలిసింది పాపం కావ్యకు అమ్మాయిలు అబ్బాయిలు వేరువేరుగా కబడ్డీ ఆడుతున్నారు అని. మధ్యలో జాయిన్ అయిపోదాం అనుకుంటే అప్పటికే టీం సెపరేట్ అయిపోయారు. సో మౌనంగా ఊరుకుంది. కబడ్డీలో కూడా కావ్య రాను అనడంతో సుజాత పార్టిసిపేట్ చేసింది. అందులో సుజాత టీం విన్ అయింది. సో చాలా ఖుషీగా ఉంది మన సుజీ.
అప్పుడు మైక్ తీసుకున్నాడు మాధవ్. ఇప్పటి వరకు మూడు ఇంట్రెస్టింగ్ గేమ్స్ పూర్తయ్యాయి. ఇక చివరి గేమ్. ఇప్పటి వరకు ఒక్క గేమ్ కూడా పార్టిసిపేట్ చేయని ప్రతి ఒక్కళ్ళు ఈ గేమ్లో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసి తీరాలి అన్న మాధవ్ మాట వింటూనే తల తిరిగిపోయినట్లయింది పాపం మళ్ళీ కావ్యాంజలికి. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిన మూడు గేమ్స్లో తను ఒక్కటి కూడా పార్టిసిపేట్ చేయలేదు. ఇక ఈ చివరి గేమ్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ తను పార్టిసిపేట్ చేయక తప్పదు. వెళ్ళిపోదామంటే డోర్స్ అన్నీ క్లోజ్ చేసేశారు. సో నచ్చినా నచ్చకపోయినా ఆడక తప్పదు అనే విషయం అయితే అర్థమైంది ఆమెకు. ఇప్పటి వరకు మూడు గేమ్స్ ప్లే చేయని వాళ్ళందరూ ఒక సైడ్కి రండి, లేదా మేమే నేమ్స్ అనౌన్స్ చేసి సైడ్కి రప్పించాల్సి వస్తుంది అన్న మాధవ్ మాటలకు చప్పున రెప్పలు పైకెత్తి మాధవ్ వైపు కోపంగా చూసింది కావ్య. మాధవ్ వెంటనే చూపు తిప్పుకుని వేరొక వైపు చూస్తూ, ఆ త్వరగా, ఇప్పటికే చాలా నైట్ అయిపోయింది. గేమ్స్ అన్నీ అయిన తరువాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు స్పెషల్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అదిరిపోయే రేంజ్లో ఉంది. సో మిస్ అవ్వకుండా అందరం చూసి ఎంజాయ్ చేసి అప్పుడు డిస్పర్స్ అవుదాం, ఏమంటారు అన్నాడు మాధవ్. దానికి అందరూ విజిల్స్ వేస్తూ చప్పట్లు కొట్టారు. అప్పటి వరకు మూడు గేమ్స్లో పార్టిసిపేట్ చేయని కొంతమంది లేచి నిలబడి ఒక పక్కకు వచ్చేశారు. ఇక తప్పదు కాబట్టి కావ్య కూడా అలానే పక్కకు వచ్చింది. పాపం ఇప్పుడు ఏం జరగబోతోందో అంటూ టెన్షన్ పడుతోంది. వాళ్లతో పాటు మాధవ్ కూడా కలిసిపోయాడు. అతడిని ఆ గ్రూప్లో చూస్తూనే ముచ్చెమట్లు పట్టాయి కావ్యకు. దొంగ, ఇలా నన్ను ఏడిపించడానికే తను కూడా మూడు గేమ్స్ ఆడకుండా స్కిప్ చేసినట్లున్నాడు. ఇంకా అనౌన్సర్ కదా, అందుకే ఆడడేమో అనుకున్నాను. కానీ ఇతను కూడా ఈ గేమ్ ఆడతాడా అంటే ఈ గేమ్ ఏమై ఉంటుంది? ఒకవేళ ముందుగా ప్లాన్ చేసుకున్నది కాదు కదా అంటూ పరిపరి విధాల ఆలోచనలతో సతమతమవుతోంది మన Kavya. The fourth and last game rules జాగ్రత్తగా వినండి. ఇది చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఫన్నీ గేమ్ అన్నాడు మాధవ్ కావ్య వైపు చూస్తూ. ఏంటిది, నన్ను టార్గెట్ చేసిన గేమ్లానే ఉంది అంటూ కంగారు పడుతూ చేతులు నులుపుకుంటోంది కావ్య. కావ్య భయం చూసి చిన్నగా నవ్వుకున్నాడు మాధవ్. ఇప్పుడు అమ్మాయిలంతా ఒక పక్క, అబ్బాయిలంతా ఒక పక్క సెపరేట్ అవ్వాలి అన్నాడు మాధవ్. అంతే, కావ్యలో ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది. కానీ తరువాత మాట వినగానే ఇట్టే నీరు గారిపోయింది కావ్య.
అందులో మెయిన్ రూల్ ఏంటంటే అమ్మాయిల కళ్లకు గంతలు కడతారు. వాళ్ళు వచ్చి ఎదురుగా ఉన్న అబ్బాయిలో నుండి ఒకరిని ఈ గేమ్లో పేరుగా సెలెక్ట్ చేసుకోవాలి. ఆ మాట వింటూనే అమ్మాయిల్లో ఒకరిద్దరు అలా పనికిరాదంటూ గొడవ మొదలుపెట్టారు. దాంతో కావ్య కూడా అమ్మయ్య అని ఊపిరి తీసుకుని ఆసక్తిగా వింటోంది, ఈ గేమ్ ఆగిపోతుందో లేకపోతే కంటిన్యూ అవుతుందో అని. ఆ అమ్మాయిలిద్దరూ గేమ్లో కొన్ని రూల్స్ మార్చాలి అన్నట్లు వాదించడం మొదలుపెట్టారు. అవి ఏంటంటే, అమ్మాయిల కళ్లకు గంతలు కట్టడం వల్ల అబ్బాయిల్లో ఎవరికి ఆ అమ్మాయి నచ్చితే వాళ్ళు తమని టచ్ చేసేలా చేసుకోవడానికి ప్లాన్ చేస్తారు ఖచ్చితంగా. సో అది జరగకూడదు, అమ్మాయిలు బాధపడకూడదు అనేది వాళ్ళ కండిషన్. దానివల్ల అమ్మాయిలకి కాస్త అనీజీగా ఉంటుంది కాబట్టి అబ్బాయిల కళ్లకు గంతలు కట్టి అమ్మాయిల్ని సెలెక్ట్ చేసుకోవాలి అని చెబితే బాగుంటుంది అన్నది వాళ్ళిద్దరి ఫీలింగ్. అదే అడిగారు వాళ్ళిద్దరు. దాంతో అబ్బాయిలు మరీ ఉత్సాహంగా ఓకే అంటూ విజిల్స్ వేశారు. అయినా అమ్మాయిలు పిచ్చి కానీ ఏదైనా ఒకటే కదండి. పాపం మొత్తానికి అలా గేమ్ మొదలైంది. ఒక్కొక్కరుగా కళ్ళకు గంతలు కట్టుకుని వచ్చి అమ్మాయిల గ్రూప్ నుండి సెలెక్ట్ చేసుకుని వెళ్తున్నారు. వాళ్లకు కళ్ళ గంతలు కట్టడానికి ముందున్న ఫార్మేషన్ ఆ అబ్బాయికి కళ్ళకు గంతలు కట్టిన తరువాత చేంజ్ అవుతుంది. ఆ విధంగా తను ఊహించుకున్న అమ్మాయి దొరకొచ్చు లేదా దొరకకపోవచ్చు. It purely depends అండి. సో ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టుకోవడానికి, మాట అనుకోవడానికి అవకాశం ఉండదు. అలా నెమ్మదిగా మాధవ్ ఛాన్స్ కూడా వచ్చింది. అక్కడ మొత్తం పదమూడు మంది అమ్మాయిలు ఉన్నారు, మన కావ్యాంజలితో సహా. మాధవ్ వస్తున్నాడు అనే విషయం తెలియగానే కావ్యకు గుండెల్లో గుబులు ఎక్కువైంది. భగవంతుడా, అసలు ఈ గేమే వద్దనుకుంటే ఇప్పుడు కానీ నేను ఇతనికి జోడీగా సెట్ అయ్యానా, ఇక అంతే సంగతులు, ఎలా అయినా నువ్వే కాపాడవయ్యా అంటూ మనసులోనే భగవంతుణ్ణి ప్రార్థించింది కావ్య. ఆంజనేయ తండ్రి, ఎలా అయినా నేను అంతమంది అమ్మాయిల్లో కావ్యని పోల్చుకునేలా చెయ్యవా ప్లీజ్. అలా అయితే ఇంటికి వెళ్తూనే నీ టెంపుల్కి వచ్చి నూటొక్క కొబ్బరికాయలు కొడతాను అంటూ దండం పెట్టుకున్నాడు మాధవ్. పాపం భగవంతుడు మాత్రం ఎవరు ప్రార్థన విని సహాయం చేయగలడండి. ఒకళ్ళు వద్దు అని ఇంకొకళ్ళు కావాలి అని అడిగితే తను మాత్రం ఏం చేయగలుగుతాడు? ఎంతైనా కన్ఫ్యూజన్లో పడతాడు కదా. అందుకే పాపం ఆ ఆంజనేయ స్వామి కూడా నూటొక్క కొబ్బరికాయలు కొడతాను అని మొక్కుకున్న మాధవ్కే ఓటు వేశాడు. అందుకే మాధవ్ గెలిచేలా ఆశీర్వదించేశాడు అనుకుంటా. మాధవ్ నెమ్మదిగా అమ్మాయిలున్న ప్లేస్కి వెళ్ళాడు.
ఒకరి తర్వాత ఒకరుగా అమ్మాయిలందరినీ చూస్తున్నాడు. అప్పటికే ఆ రోజంతా కావ్యను పిన్ టు పిన్ అబ్జర్వ్ చేయటం వల్ల, ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టకుండా ఫాలో చేయటం వల్ల తను యూజ్ చేసే పెర్ఫ్యూమ్ దగ్గర నుండి కాళ్లకు పెట్టుకునే పట్టీల వరకు ప్రతి ఒక్కటి అతనికి తెలుసు. అందుకే ధైర్యంగా ఒక్కొక్క అమ్మాయిని దాటుతూ వెళ్తున్నాడు, ఎవరినీ టచ్ చేయకుండానే. సరిగ్గా కావ్య పక్కన ఉన్న అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి టెన్షన్ ఎక్కువైంది కావ్యలో. ఎలా అయినా మాధవ్ తనని కనిపెట్టేస్తాడేమో అన్న టెన్షన్. అందుకే ఒక్క అడుగు వెనక్కి వేసింది. సాధారణంగా కావ్య ప్రతి ఒక్క డ్రెస్కి మ్యాచింగ్గా గలగలమని సౌండ్ వచ్చే గాజు గాజులు మాత్రమే వేసుకుంటుంది. అలాగే చిన్నగా సౌండ్ వచ్చే పట్టీలు పెట్టుకుంటుంది. దాంతో తను కాస్త పక్కకు జరగగానే వచ్చిన సౌండ్ ఇట్టే కనిపెట్టేశాడు మాధవ్. అంతే, ఇక ఆలస్యం చేయకుండా ఒక్క ఉదుటున పక్కకు జరిగి కావ్య చేయి గట్టిగా పట్టుకున్నాడు. ఇక మిగతా అబ్బాయిలందరూ అలానే వచ్చి మిగిలిన అమ్మాయిలందరినీ ఒక్కో అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నారు. మొత్తానికి కావ్య మాధవ్ నిజ జీవితంలో పెయిర్ అవుతారో లేదో కానీ ప్రస్తుతానికి ఈ గేమ్లో మాత్రం ఇద్దరు జోడీగా మారిపోయారండి. గేమ్ రూల్ ప్రకారం ఇద్దరూ కలిసి అక్కడ పెట్టిన బాక్సులో నుండి ఒక చీటీ తీయాలి. అందులో ఏం రాసి ఉంటే దానికి అనుగుణంగా వాళ్ళిద్దరూ ఖచ్చితంగా చేసి తీరాలి. అది గేమ్ రూల్. అందులో పనిష్మెంట్ ఉండొచ్చు, గేమ్ ఉండొచ్చు, ఆటలు పాటలు ఏమైనా ఉండొచ్చు. ఏది ఉంటే అది చేయాలి, అందరినీ ఎంటర్టైన్ చేయాలి. నాలుగు జోడీల్లో వాళ్ళకు వచ్చిన యాక్టివిటీస్ చేసి ఎంటర్టైన్ చేసేశారు. ఇక ఫిఫ్త్ జోడీగా మాధవ్ కావ్యల జోడీ ముందుకు వచ్చింది. అప్పటికే కావ్య డెడ్లీ వార్నింగ్ ఇచ్చేసింది మాధవ్కి. మీతో జోడీగా వచ్చాను కదా అని మీరెలా చెప్తే అలా నేను వినను. అక్కడ ఇద్దరూ కలిసి పేపర్ తీయాలి అన్నారు, కానీ నాకు మీ మీద పూర్తిగా అనుమానమే, కొంచెం కూడా నమ్మకం లేదు మిస్టర్ మాధవ్. సో ఖచ్చితంగా మీరు ఏదో ప్లానింగ్గా చీటీ తీస్తారు, ఆ తరువాత దానికి అనుగుణంగా ప్లాన్ చేసుకుని నన్ను ఏడిపిస్తారు. అందుకే ఈ విషయంలో మాత్రం నేను మీకు అవకాశం ఇవ్వను. ఇద్దరం కలిసి బాక్స్ దగ్గరకు వెళ్దాం, కానీ చీటీ నేను మాత్రమే తీస్తాను అని అంది కావ్య. ఓకే కావ్యాంజలి గారు, ఇంత చిన్న విషయానికి అంత సీరియస్గా చెప్పాలా? కాస్త నవ్వుతూ చెప్పొచ్చు కదా అన్నాడు మాధవ్. ఇగో ఇలానే సరదాగా మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతూ మీరు నన్ను ఏడిపిస్తున్నారు. అదే విషయం నాకు బాగా అర్థమైంది. అందుకే ఇకపై గేమ్ పూర్తయ్యే వరకు నేను ఎలా చెప్తే అలానే చేయాలి, ఓకేనా అంది కావ్య. ఓకే మేడం, ముందు టైం అవుతోంది పదండి, త్వరగా ఒక చీటీ తీద్దురు అంటూ తొందర పెట్టాడు మాధవ్.
కావ్యాంజలి వెళ్ళి చాలాసేపటి వరకు బాక్సులో చెయ్యి అటూ ఇటూ తిప్పుతూ తిప్పుతూ చివరికి ఒక చీటీ బయటకు తీసింది. అది ఓపెన్ చేసి చూసిన కావ్యాంజలికి అవసరం లేకుండానే నీరసం వచ్చేసింది. వెంటనే ఆ చీటీలో ఏం రాసిందో చూశాడు మాధవ్. ఒక్కసారిగా ఎక్కడలేని ఉత్సాహం తనలో వచ్చిందా అన్నట్లు యాక్టివ్ అయిపోయాడు మాధవ్. కావ్య వైపు చూసి ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు. ఏంటి అంతలా మురిసిపోతున్నారు? నాకు నచ్చలేదు, వేరే చీటీ తీస్తానని అడగండి అంది కావ్య కాస్త సీరియస్గా. సరిపోయింది, నాకేంటి అవసరం, నేను అడగను, నాకైతే గేమ్ నచ్చింది, నీకు నచ్చలేదన్నావు కాబట్టి నువ్వే అడుగు అన్నాడు మాధవ్. సరే అడుగుతాను, నాకేమైనా భయమా అంటూ కావ్య కాస్త ముందుకు వెళ్ళి అక్కడ గేమ్ కండక్ట్ చేస్తున్న బ్యాచ్తో ఈ గేమ్ నచ్చలేదు, వేరొకటి సెలెక్ట్ చేసుకుంటాను అని అడిగింది. దానికి వాళ్ళు ససేమిరా ఒప్పుకోలేదు. చిరాగ్గా వెనక్కు వచ్చిన కావ్యం చూసి ఇక నవ్వు ఆపుకోలేకపోయాడు మాధవ్. కానీ తను గట్టిగా నవ్వితే ఖచ్చితంగా కావ్యకు కోపం వస్తుంది, అందుకే పక్కకు తిరిగి నవ్వుకుంటున్నాడు. చేసిన ఓవర్ యాక్షన్ చాలు, గేమ్ మార్చడం కుదరదు అంటున్నారు, అయినా ఈ గేమ్ నేనెలా ఆడగలుగుతాను, ఇటువంటి గేమ్స్ ఎవరైనా పెడతారా అంటూ అసహనంగా అడిగింది కావ్య. ఇంతకీ గేమ్ ఏమై ఉంటుంది అని ఆలోచిస్తున్నారు కదా, చాలా సింపుల్ అండి. జోడీలో అమ్మాయి కాళ్ళపై అబ్బాయిని ఎక్కించుకుని దూరంగా పెట్టిన రోజ్ ఫ్లవర్ దగ్గరకు వెళ్ళి అక్కడ రోజ్ తీసుకునే అబ్బాయికి స్వీట్గా ప్రపోజ్ చేయాలి. ఇది చచ్చినా కావ్య చేయదు అనేది నా నమ్మకం. కానీ ఒక చీటీ తీసాక వాళ్లకు వచ్చిన యాక్టివిటీ చేంజ్ చేసుకోవడం కుదరదు అని పక్కాగా చెప్పేశారు కదా. మరి కావ్య ఏం చేయబోతోంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.